Supreme Court తాజా తీర్పు సంచలనం సృష్టించిందనే చెప్పాలి. వాహ్ సభాష్ అనేలా ఉందనే చెప్పాలి. దీనిని విని మహువా మైత్ర లాంటి వాళ్ళు పరారైనా కూడా ఆశ్చర్యం లేదు. అసలు విషయంలోకి వెళ్దాం. ఎంపీలు ఎమ్మెల్యేల లంచాల కేసులో చట్టసభల సభ్యులకు మినహాయింపు లేదు. ఇది సుప్రీంకోర్టు తాజాగా స్పష్టం చేసినటువంటి విషయం. ప్రశ్నలకైనా ఓటుకైనా డబ్బులు తీసుకుంటే గనక విచారణ ఎదుర్కోవాల్సిందేనని తీర్పును వెలువరించింది ధర్మాసనం. ఏకగ్రీవ తీర్పు చెప్పిన 7 సభ్యుల ధర్మాసనం చట్టసభల్లో ప్రశ్నలకు డబ్బులు తీసుకుంటే ప్రజాప్రతినిధులు విచారణ నుంచి తప్పించుకోలేరు అని పేర్కొనడం జరిగింది. అర్థమవుతోందా? 1998లో ఇదే కేసులో 5 సభ్యుల ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పును కొట్టేస్తూ సుప్రీం బెంచ్ ఈ తీర్పును వెలువరించింది. సీతా సోరెన్ వర్సెస్ కేంద్ర ప్రభుత్వం కేసులో సుప్రీంకోర్టు ఈ తీర్పును వెల్లడించింది. పివి నరసింహారావు కేసులో 1998 నాటి సుప్రీంకోర్టు తీర్పును ధర్మాసనం కొట్టేసింది. చట్టసభల్లో సభ్యులు డబ్బులు తీసుకున్నా విచారణకు మినహాయింపు ఉంటుందని అప్పట్లో సుప్రీంకోర్టు తన తీర్పులో పేర్కొంది. రాజ్యాంగంలోని 105 క్లాజ్ 2, 194 క్లాజ్ 2 ఆర్టికల్స్ ప్రకారం చట్టసభ సభ్యులకు ప్రివిలేజ్ విషయంపై సుప్రీంకోర్టు ఈరోజు భాష్యం చెప్పింది. కొత్తగా పార్లమెంట్లో ఓటింగ్ కోసం లంచం తీసుకున్నందుకు ఎంపీలు ఎమ్మెల్యేలకు ప్రాసిక్యూషన్ నుంచి మినహాయింపునిస్తూ 1998లో ఇచ్చిన తీర్పును బెంచ్ ఏకగ్రీవంగా తిరస్కరించింది. పివి నరసింహరావు కేసులో తీర్పుతో విభేదిస్తున్నామని సుప్రీంకోర్టు తెలిపింది. ఎంపీలు ఎమ్మెల్యేల అవినీతి లంచాలు భారత పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థ పనితీరును నాశనం చేస్తాయని సుప్రీంకోర్టు పేర్కొంది. సుప్రీంకోర్టు పేర్కొన్నటువంటి పివి నరసింహరావు కేసు జార్ఖండ్ ముక్తి మోర్చా లంచాల అవినీతికి సంబంధించింది. 1993లో జేఎంఎం సభ్యులు లంచం తీసుకుని కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతు తెలపడం దేశ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించిన సంగతి తెలిసిందే. సిపిఐఎం ఎంపీలు పివి నరసింహరావు ప్రభుత్వంపై అవిశ్వాస తీర్మానం పెట్టగా నగదు తీసుకుని జేఎంఎం ఎంపీలు ప్రభుత్వానికి మద్దతు తెలిపారంటూ అభియోగాలు ఆనాడు మోపడం జరిగింది. కాగా సుప్రీంకోర్టు తీర్పుపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పందించారు, ఇమ్మీడియట్గా స్పందించారు. సుప్రీంకోర్టు ఇచ్చిన గొప్ప తీర్పు స్వచ్ఛమైన రాజకీయాలను నిర్ధారిస్తుంది, వ్యవస్థపై ప్రజలకు విశ్వాసాన్ని పెంచుతుంది అంటూ తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అయినటువంటి ఎక్స్లో షేర్ చేశారు. ఇక ఇప్పుడు ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు ఈ ప్రివిలేజ్లు వంటివి వాడుకొని విఐపి హోదాను వాడుకోవడానికి ట్రై చేస్తే కుదరదు. గతంలో ఆదానికి వ్యతిరేకంగా మహువా మొయిత్రా వంటి లంచగొండిలు, అవినీతి పరులు ప్రశ్నల్ని అమ్ముకొని మరీ ఉద్దేశపూర్వకంగా తన అధికార దుర్వినియోగానికి పాల్పడిన సంగతి మనం చూసాం. ఇన్నాళ్ళు చట్టంలో ఉన్నటువంటి లొసుగులు వీరిని కాపాడాయి. ఇప్పుడు వీరి తాట తీసే సమయం కూడా వచ్చింది. అలాగే అటు కేజ్రీవాల్, కవిత, రాహుల్, సోనియా ఎవరైనా సరే అవినీతి కేసుల్లో ఇకపై ప్రివిలేజ్ హోదాతో తప్పించుకునే ఛాన్స్ లేనట్టే. ప్రధానంగా తమ ఓట్లను చట్టసభల్లో అమ్ముకునేటటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలకు ఈ తీర్పు చెంపపెట్టు లాంటిది. చాలా చాలా జాగ్రత్త పడాల్సిన అవసరం ఇకపైన వారికి ఉన్నది. బాధ్యత తప్పనిసరి పరిస్థితుల్లో పెరిగింది. అందుకే మోదీ కూడా ఈ విషయాన్ని ట్వీట్ చేస్తూ స్వాగతం అని పోస్ట్ పెట్టారు ఈ తీర్పుని. ఇక సుప్రీంకోర్టు ఈ తీర్పుపై మీరేమంటారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.